టీవీ నైన్ దగ్గర అయోధ్య రాముడి ఎక్స్క్లూజివ్ ఫోటో. గర్భగుడిలో ప్రతిష్ఠించిన రామ్లల్లా తొలి ఫోటోని మీకు చూపించబోతున్నాం. ప్రాణ ప్రతిష్ఠ వరకు కళ్లకు గంతలతోనే బాలరాముడు కనిపించబోతున్నాడు. యాభై ఒక్క అంగుళాల బాలరాముడి విగ్రహాన్ని మనం టీవీ నైన్ స్క్రీన్ పై చూడొచ్చు. గర్భగుడిలోని ఆసనంపై బాలరాముడి విగ్రహం అది. ఐదేళ్ల వయసున్న రామ్లల్లా నిలుచున్న రూపంలో దర్శనమిస్తున్నారు. ప్రాణ ప్రతిష్ఠ వరకు కూడా కళ్లకు వస్త్రాన్ని కప్పి పూజలు చేస్తారు. కృష్ణశిలతో చెక్కిన బాలరాముడి దివ్య రూపానికి సంబంధించిన ఫోటోస్ ని ఇప్పుడు మనం చూస్తున్నాం. తల నుంచి పాదాల వరకు యాభై ఒక్క ఇంచుల ఎత్తులో బాలరాముడిని తీర్చిదిద్దారు. తెల్లటి పాలరాతితో నిర్మించిన గర్భగుడిలో కృష్ణశిలపై చెక్కిన రామయ్యను ప్రతిష్ఠించారు. మైసూర్ శిల్పి అరుణ్ యోగిరాజ్ ఈ విగ్రహాన్ని రూపొందించారు. అభిజిత్ లగ్నంలో ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట మధ్య కాలంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతోంది.